హల్లెలూయా. మంచిదండి. అందరికీ ప్రభునామములో వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు. మరి దేవుని సన్నిధిలో ఈ ఆదివారము పునరుద్ధాన దినమందు దేవుని మందిరంలో ఉండడం చాలా సంతోషం. మరి ఎందుకంటే ఇటువంటి అవకాశం లేని వాళ్ళు అనేక మంది ఉన్నారు. మరి హాస్పిటల్లోకి వెళ్ళి చూస్తే మనకి తెలుస్తుంది, ఎంతోమంది అనారోగ్యాలతో, బాధలతో ఎంతోమంది బాధపడుతూ ఉంటారు. కానీ దేవుడు మనల్ని ఆరోగ్యవంతులుగా ఉంచాడు అంటే అది కేవలం ఆయన కృప. హల్లెలూయా, హల్లెలూయా. మరి దేవుని సన్నిధిలో ఈ రీతిగా మనము మరి సంతోషముగా ఆనందముగా గడుపుట అది మన జీవితాల్లో దేవుడు ఇచ్చిన గొప్ప భాగ్యం. లోకములో ఎక్కడున్నా సరే మనకి సంతోషము లోకములో దొరకదు. లోకములో ఎక్కడున్నా సరే మనకి ఇంత ఆశీర్వాదము కలగదు. మరి ఇంత చక్కని ఆశీర్వాదకరమైన శ్రేష్టమైన సమయంలోకి మనం వచ్చాం. మరి దేవుని పిల్లలారా, దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకోవడానికి కీర్తన గ్రంథముల నుండి 92వ కీర్తన ఈ 12వ వచనం మనం చదివాం. నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వవేయుదురు, లెబానోను మీది దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు. శ్రేష్టమైనటువంటి మంచి విశిష్టమైన లక్షణాలు ఈ ఖర్జూర వృక్షములో మనకు కనిపిస్తాయి. కీర్తన గ్రంథము 96వ కీర్తన 9వ వచనంలో మనం చూస్తే,
ధరించుకొని
అలాగే కీర్తన గ్రంథము 45:10 కూడా చదవండి.
ఆలోచించుము, ఆలోచించి చెవియొగ్గుము, నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువుము.
ఈ రాజు నీ ప్రభువు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు.
అతడు నీ కోరినవాడు.
సంధ్యారాగము చూపట్టుచు చంద్రబింబమంత అందము గలదై సూర్యుని అంత
చంద్రబింబమంత అందము గలదై, సూర్యుని అంత స్వచ్ఛమును కళలను గలదై యూహిత సైన్య
స్వచ్ఛమును కళలను గలదై వ్యూహిత సైన్య సమభీకర రూపిణియగు ఈమె ఎవరు?
ఈమె ఎవరు? లోయలోని
చూడండి, సంఘమును గురించి రాయబడిన మాటలు ఇవి. ఎంత చక్కగా ఉన్నాయంటే ఈ మాటలు ఆ సంఘాన్ని వర్ణిస్తూ, అంటే దేవుని సంఘాన్ని, సంఘములో ఉన్నటువంటి బిడ్డల్ని, వధువు సంఘాన్ని వర్ణిస్తూ ఈ మాటలు రాయబడ్డాయి.
ఏమండి, సంధ్యారాగము చూపట్టుచు చంద్రబింబమంతా అందము గలదై సూర్యుని అంత స్వచ్ఛమును. ఏమండి, సూర్యునిలో మలినం ఉందా? ఉంటుందా అసలు? సూర్యునిలో మలినం ఉందా? ఉండదు. మన జీవితాల్లో కూడా మలినము ఉండకూడదు. ఏమండి, మలినము కానీ మాలిన్యము కానీ ఏదైనా ఒకటే. మరి యాకోబు రాసిన పత్రికలో 1:27లో ఏమంటాడు చూడండి. భక్తి అంటే ఏంటి?
తండ్రి అయిన దేవుని ఎదుట
తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమునైన భక్తి ఏంటి అంటే దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు,
పవిత్రమును నిష్కలంకమును అయిన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను ఇహలోక మాలిన్యము
ఈ లోక మాలిన్యము తనకు అంటకుండా తన్ను తాను కాపాడుకొనుట అనునదే.
అంటకుండా తాను కాపాడుకున్న
ఏమంటకుండా? ఈ లోక మాలిన్యము, ఈ లోక మాలిన్యము తనకంటకుండా తనను కాపాడుకోవడమే భక్తి. భక్తి అంటే మనం ప్రార్థన చేసుకోవడం భక్తి అనుకుంటాం, మంచిదే, ప్రార్థన చేయాలి. భక్తులు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. భక్తి అంటే మనం దేవుని సన్నిధికి వెళ్ళడమే భక్తి అనుకుంటారు, మంచిదే, వెళ్ళాలి. భక్తి అంటే మనం దేవునికి ఏదో అర్పణ ఇవ్వాలి అనేదే భక్తి అనుకుంటారు. ఇవ్వడం మంచిదే, భక్తులు ఇవ్వాలి, అర్పణ ఇవ్వాలి, ఇవన్నీ చెయ్యాలి. కానీ అన్నిటికంటే మించిందేంటి? ఈ లోక మాలిన్యము తనకు అంటకుండా కాపాడుకోవాలి. మాలిన్యము అంటే అపవిత్రత. అపవిత్రత ఏది కూడా తనలోనికి రాకుండా కాపాడుకోవాలి, హృదయాన్ని కాపాడుకోవాలి. అందుకని సామెతల గ్రంథంలో ఏముంది? అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయములో నుండి జీవధారలు బయలు వెళ్ళును.
జీవధారలు బయలు. కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా
కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము.
హృదయమును భద్రముగా
చూడండి, ఏం కాపాడుకోవాలి మనం? హృదయాన్ని కాపాడుకోవాలి, భద్రముగా కాపాడుకోవాలి. మనం డబ్బులు పెడితే బీరువాలో ఏమండి, లాకర్లో పెడితే లాకర్కి ఒక తాళం వేస్తాం, బీరువాకు ఒక తాళం వేస్తాం, ఏమండి, ఆ తాళం దీంట్లో వేస్తాం, దీని తాళం దాంట్లో వేస్తాం, దాని తాళం దాంట్లో వేస్తాం కదా. దేని స్తోత్రం కలుగును గాక. ఎందుకు? లోపల ఉన్న డబ్బులు భద్రంగా ఉండాలి. అలాగే నీ హృదయం కూడా ఎలా ఉండాలి?
భద్రముగా కాపాడుకోవాలి నీ హృదయాన్ని. ఎందుకంటే హృదయము మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహించేవాడెవడో లేడు. నిజంగా మరి ఆ హృదయాన్ని మనం భద్రముగా కాపాడుకున్నప్పుడే ఆ హృదయ సౌందర్యమును మనము పొందగలుగుతాం. హృదయాన్ని మనం అన్నిటికీ అప్పగించేసాం అనుకోండి, లోకమాలిన్యం అంతా వచ్చి ఎక్కడ చేరుద్ది? హృదయంలో చేరుద్ది. హృదయంలో నుండే వస్తాయి ఈ పాపాలన్నీ కూడా అని యేసు ప్రభు వారు చెప్పారు కదా. ఇవన్నీ ఎక్కడి నుండి వచ్చును? హృదయములో నుండి వచ్చును. మార్కు సువార్త 7:21లో చూస్తే మనుష్యుని హృదయములో నుండి ఏమి వచ్చును అని అంటే లోపల నుండి, అనగా మనుష్యుల హృదయములో నుండి దురాలోచన, జారత్వము, దొంగతనము, నరహత్యలు, వ్యభిచారములు, లోభములు.
లోపల నుండి అనగా మనుషుల హృదయం దురాలోచనలను, జారత్వములను, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను,
లోభము అంటే పిసినితనం, చెడుతనమును, కృత్రిమమును, కామ వికారములు, మత్సరము, దైవదూషణ, అహంభావము, అవివేకము వచ్చును.
కృత్రిమమును, కామ వికారము, దేవదూషణయు, అహంభావము, అవివేకము. ఈ చెడ్డవన్నీ
ఈ చెడ్డవా మంచివవి? చెప్పాలి. అవన్నీ మంచియా చెడ్డయా? చెడ్డవి ఎక్కడున్నాయి?
లోపల నుండి బయలువెళ్ళి.
చెడ్డవేమో లోపల ఉన్నాయి, అవి లోపలి నుండే బయటకు వస్తున్నాయి. అంటే అవి ఎక్కడున్నాయి? లోపలే ఉన్నాయి. అవన్నీ ఎక్కడున్నాయి? హృదయంలో ఉన్నాయి. అందుకని అవి అసలు హృదయంలోకి వెళ్లకుండా మనం ఏం చేయాలా? మన హృదయమును భద్రముగా కాపాడుకోవాలి. ఏమండి, ఈ మనుష్యుణ్ణి అపవిత్రపరిచేవి, మనుష్యుణ్ణి చెడ్డవాడిగా మార్చేవి, మనిషిని దూరముగా చేసేవి దేవునికి, మనుష్యుణ్ణి ఏమండి దుర్మార్గుడిగా మార్చేవి, మనుష్యుణ్ణి ఏమండి ఈ లోకములో భయంకరమైన వ్యక్తిగా మార్చుతాయి ఇవన్నీ కూడా. ఏమండి అవి ఏం చేయాలంటే మనం లోపలికి రాకుండా వాటిని మనము భద్రముగా కాపాడుకోవాలి. దేన్ని కాపాడుకోవాలి? హృదయాన్ని కాపాడుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ లోపలికి వెళ్ళినాయి అనుకోండి, మనుష్యుణ్ణి అవి అపవిత్రుడిగా మార్చేస్తాయి. సంఘం ఎలా ఉండాలంటే సూర్యుడు ఎంత స్వచ్ఛమైన వాడో చంద్రబింబమంతా అందము గలదై సూర్యుని అంతా స్వచ్ఛత కళలను గలదై వ్యూహిత సైన్య సమభీకర రూపిణియగు ఈమె ఎవరో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే సంఘము ఎలా ఉండాలంటే అంత స్వచ్ఛమైనదిగా ఉండాలి, అంత అందమైనదిగా ఉండాలి. ప్రతి విశ్వాసి కూడా మనం ఆత్మీయ సౌందర్యాన్ని మనము సంపాదించుకోవాలి. బాహ్య సౌందర్యం కోసం మనం ఎన్నో చేస్తాం. బాహ్య సౌందర్యం కోసం ఎన్నో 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 ప్రయత్నాలు మనం చేస్తూ ఉంటాం. ఏమండి, ఒక ఆయనంట ముక్కు బాగోలేదని ముక్కుకి ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్నాడంట. ఎందుకయ్యా అని అంటే, ఏమోనండి నా ముక్కు బాగోలేదండి, అందుకే నేను ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్నాను అని చెబుతున్నాడంట. అంటే ఇప్పుడు బాహ్యంగా కనబడాలి, బాగా కనబడాలి అని చెప్పి మనుషులు మరి లక్షల రూపాయలు పెట్టి అటువంటివి చేస్తున్నారు. అయితే దేవుడు ఏం చూస్తాడు? పై రూపాన్ని కాదు. దేవుడు ఏం చూస్తాడంటే ఆత్మీయ సౌందర్యాన్ని చూస్తాడు దేవుడు. అందుకని పరమగీతాల గ్రంథంలోనే మొదటి అధ్యాయము 5వ వచనంలో
కుమార్తెలారా, నేను నల్లని దాననైన
చూడండి, యెరూషలేము కుమార్తెలారా నేను నల్లని దాననైనను.
సౌందర్యవంతురాలను.
ఆహా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి పెళ్లి నేను ఎండ తగిలిన దానను. ఎండ అంటే శ్రమ. సంఘము శ్రమల్లోనే పుట్టింది. సంఘం ఎక్కడి నుండి పుట్టిందంటే శ్రమల్లోనే. సంఘము క్రీస్తు గాయాల్లో నుంచి పుట్టింది. సంఘము క్రీస్తు రక్తములో నుంచి పుట్టింది. సంఘము శ్రమల్లో నుంచి పుట్టింది. అది శ్రమల్లోనే విస్తరించింది. దేవుని సువార్త శ్రమల్లోనే ప్రకటించబడింది. దేవుని సంఘము శ్రమల్లోనే కట్టబడింది. క్రీస్తు సిలువలో నీ కొరకు నా కొరకు ఆయన నలగగొట్టబడ్డాడు. ఆయన నలగగొట్టబడ్డాడు. మన సమాధానార్థమైన శిక్ష ఆయన మీద పడింది. ఆయన దేవుని ఎదుట ఏమండి స్వరూపము కలిగిన వాడై ఉండి మన కోసం ఎలాగ మారిపోయాడు ఆయన? సొగసైనను స్వరూపమైనను లేనివాడిగా మారిపోయాడు. నిజంగా యేసు ప్రభు యొక్క సౌందర్యాన్ని వర్ణిస్తే అది వర్ణించలేము, అంత సౌందర్యం కలిగిన వాడు ఆయన.
అంత సౌందర్యం కలిగిన వాడు ఏమైపోయాడు మన కోసం? సొగసైనను స్వరూపమైనను లేనివాడిగా ఆయను. ఎందుకో ఆయన నలగొట్టబడ్డాడు, సిలువలో నలగొట్టబడ్డాడు ఆయన మన కోసం. ఏమంటే గానుగులో పడినట్టుగా నలగొట్టబడ్డాడు ఆయన. ఆయన గాయాల్లో నుండి, ఆయన రక్తములో నుంచి పుట్టిన క్రైస్తవ సంఘం. హల్లెలూయా. నేను నల్లని దానను. ఒకవేళ నీ మీదకి ఏదన్నా శ్రమ వచ్చిందనుకో, శ్రమ వస్తే ఒకవేళ నువ్వు అనుకోవచ్చు, ఒకవేళ ఏంటి నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, ఏంటి నాకు ఈ శ్రమలేంటి, బాధలేంటి, కష్టాలేంటి, నాకు అన్ని శ్రమలేనా, నాకు అన్ని బాధలేనా, జీవితంలో ఇక కాసేపన్నా సంతోషపడేది లేదా, జీవితంలో ఇక నాకు నెమ్మది లేదా, సంతోషం లేదా అని ఒకవేళ నువ్వు దిగాలు పడుతున్నావేమో. సంఘం ఎక్కడి నుండి పుట్టింది? శ్రమలలో పుట్టింది. దేవుని స్తోత్రం కలుగును గాక. శ్రమానుభవం, ఆ శ్రమలోనే దేవుడు నీలో ఏం చూస్తున్నాడు? ఆత్మీయ సౌందర్యాన్ని చూస్తున్నాడు. హల్లెలూయా. ఆత్మీయ సౌందర్యాన్ని చూస్తున్నాడు ఆయన. అపోస్తల కార్యముల గ్రంథము 14వ అధ్యాయం 22వ వచనంలో ఏముంది అక్కడ? అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యములో ప్రవేశింపవలెనని వారిని హెచ్చరించెను.
అనుభవించి మనము దేవుని రాజ్యంలో వారిని హెచ్చరించి.
అసలు ఈ సంగతి తెలిస్తే నేను బాప్తీసం తీసుకునేవాడిని కాదుగా. ఏంటి దేవుని నమ్ముకుంటే శ్రమలు పొందాలా? అయ్య బాబాయ్, ఎవరు పొందుతారండి ఈ శ్రమలో? నేనేదో నా శ్రమలో, నా బాధలో, నా కష్టాలు తొలగిపోతాయని నేను యేసయ్య దగ్గరకు వచ్చాను. నాకున్న అప్పులు తీరిపోతాయని నేను యేసయ్య దగ్గరకు వచ్చాను. నాకున్న కోర్టు కేసులు క్లియర్ అయిపోతాయని యేసయ్య దగ్గరకు వచ్చాను. మా అబ్బాయికి ఉద్యోగాలు వస్తాయని, మా అమ్మాయికి పెళ్ళిళ్ళు అవుతాయని యేసయ్య దగ్గరకు వచ్చాను నేను. ఇదేంటి, శ్రమలు పొందాలా, కష్టాలు పొందాలా, బాధలు పొందాలా? ఈ సంగతి ముందే తెలిస్తే నేను అసలు యేసయ్య దగ్గరికి వచ్చేవాడిని, వచ్చేదాన్నే కాదు. బాబోయ్, లేనిపోయిన చిక్కుముళ్ళు పడిపోయినాయే అని బాధపడుతున్నారేమో చాలామంది. ప్రియ దేవులరా, అసలు యేసు ప్రభు ఆయన ఎంత శ్రమ పెట్టబడ్డాడు. మరి మనం కూడా ఏం చేయాలంట? విశ్వాసమందు నిలకడగా ఉండి అనేక శ్రమలు అనుభవించి మనం దేవుని రాజ్యములో ప్రవేశింపవలెనని వారిని హెచ్చరించిరి. ఎవరు హెచ్చరించారో? అపోస్తులు. మనం ఏ పునాది మీద కట్టబడుతున్నాం? మనం అపోస్తులు వేసిన పునాది మీద మనము కట్టబడుతున్నాము. 2వ అధ్యాయము 21వ వచనం, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి ఏమండి, మన కోసం ఆయన బాధపడ్డాడు, మన కోసం బాధపడ్డాడు. ఎందుకంటే మీరు కూడా ఆయన అడుగు జాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. ఏంటి మాదిరి? ఏంటి మాదిరి ఏంటమ్మా? ఆయన మన కొరకు బాధపడ్డాడు, మన కోసం శ్రమ పొందాడు, మన కోసం సిలువలో వ్రేలాడాడు, మన కోసం అరచేతుల్లో మేకులను, కాళ్ళల్లో శీలలను ఆయన కొట్టించుకున్నాడు. మన కోసం ఆయన ముఖము మీద గుద్దులో, ముఖం మీద ఉమ్మి వేయబడ్డ గెడ్డము పెరికి వేయబడింది. మన కోసం ఆయన బాధపడ్డాడు. ఎందుకో తెలుసా? మనము కూడా ఆయన అడుగు జాడల యందు నడుచుకొనున్నట్లు. నేను ఎందుకు ఈ మాటలు చెబుతున్నా అంటే, అమ్మ బాబాయ్ ఇన్ని శ్రమలైతే నాకు వద్దు బాబు ఈ దేవుడు అని అనుకోవద్దు మీరు. ఇన్ని కష్టాలు ఉంటే నాకు వద్దు బాబు ఈ దేవుడు అని అనుకోవద్దు మీరు. ప్రియ దేవులరా, కష్టాలున్నా, శ్రమ ఉన్నా, బాధ ఉన్నా, ఏదున్నా సరే మనము దేవుని ప్రేమలో నిలకడగా నిలబడాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అదే అపోస్తులు అంటున్నారు ఇక్కడ. ఏమన్నారు? మనం శ్రమల యందు, మనం శ్రమలలో అనేకమైన శ్రమలు పొంది మనం దేవుని రాజ్యములో ప్రవేశింపవలెనని వారిని హెచ్చరించెను. ఈ హెచ్చరిక ఏంటంటే, క్రీస్తు కొరకు అనేక శ్రమలు పడాలి, నిందలు పడాలి, అవమానాలు పడాలి. ఒకవేళ అటువంటి అవమానం వస్తే నువ్వు పారిపోవద్దు విశ్వాసంలో నుండి. ఒకవేళ అటువంటి నిందలు నీ మీదకు వస్తే నువ్వు పారిపోవద్దు విశ్వాసంలో నుండి. అటువంటి శ్రమలు ఒకవేళ నీ మీదకు వస్తే నువ్వు ఆ రక్షణను విడిచిపెట్టి నువ్వు పారిపోవద్దు. క్రీస్తు కొరకు నువ్వు ధైర్యంగా నిలబడాలి. హల్లెలూయా. అటువంటి వారి కొరకే యేసు ప్రభు వారు రేపు రెండవ రాకడలో ఆయన రాబోతున్నాడు. మరి ప్రకటన గ్రంథములో ఉంది ఇంకొక మాట, 7వ అధ్యాయము 14.
అందుకు నేను, అయ్యా, నీకే తెలియననగా,
చూడండి, అందుకు నేను అయ్యా నీకే తెలియననగా,
నీకే తెలియను ఇలాగు నాతో చెప్పెను.
పైన కూడా చదవండి 13.
పెద్దలలో ఒకడు తెల్లని వస్త్రములు
ఇక్కడ చూడండి, పరలోకంలో దేవదూతల్లో ఒకడు వచ్చి అంటున్నాడు, తెల్లని వస్త్రములు ధరించుకొని ఉన్న వీరెవరో ఎక్కడి నుండి వచ్చితిరని నన్ను అడిగెను. అందుకు నేను అయ్యా నీకే తెలియనని అనగా అతడు ఇలాగు నాతో చెప్పెను, వీరు మహాశ్రమలలో నుండి వచ్చిన వారు, గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములను ఉదుకుకొని వాటిని తెలుపు చేసుకొనిరి. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరలోకములనంట తెల్లని వస్త్రాలు దగదగ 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 మెరిసిపోతున్న తెల్లని వస్త్రాలు ధరించినటువంటి పరిశుద్ధులు పరలోకంలో కనబడ్డారంట. కనబడితే ఆ దేవదూత వచ్చి అంటున్నాడు, యోహాను భక్తుడితో అన్నాడు, అయ్యా వీరెవరో నీకు తెలుసా అని అంటే, అయ్యా నాకేం తెలుసు అయ్యా అంటే ఆ దేవదూత చెబుతున్నాడు, వీరు మహాశ్రమలలో నుండి వచ్చిన వారు. ఎక్కడి నుండి వచ్చారంట? మహాశ్రమలలో నుండి వచ్చిన వారు వీళ్ళు. అంతేకాదు, గొర్రె పిల్ల రక్తములో తమ వస్త్రములను ఉదుకుకొని వాటిని తెలుపు చేసుకొనిరి. చూడండి, ఇక్కడ మనం దేవుని కోసం మనం శ్రమ, నింద, అవమానం భరిస్తే పరలోకంలో మనకి తెల్లని వస్త్రాలు దేవుడు ఇస్తాడు. హల్లెలూయా. అవి పరిశుద్ధుల నీతి క్రియలు అన్నాడు. నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వ వేయుదురంటే అది ఆశీర్వాదకరమైన మాటే. అయితే ఖర్జూర వృక్షములో ఉన్నటువంటి శ్రేష్టమైన లక్షణాలు మనం ధ్యానిస్తూ ఉన్నాం. అది చాలా అందమైనదట ఆ ఖర్జూర వృక్షం అనేది. మరి ఎప్పుడైతే మనం ఆత్మీయ సౌందర్యాన్ని మనం పెంపొందించుకుంటామో, ఈ రాజు నీ ప్రభువు నీ సౌందర్యమును కోరినవాడు. మనం పై రూపాన్ని కాదు ప్రభువు చూసేది, మన హృదయాన్ని చూస్తాడు. మన హృదయము దేవుని ఎదుట పవిత్రమైన హృదయంగా, పరిశుద్ధమైన హృదయంగా, ఏమండి, మనం ఎప్పుడైతే మన హృదయాన్ని మనం శుద్ధి చేసుకుంటామో దేవుడు ఆత్మీయ సౌందర్యాన్ని మనకిస్తాడు. హల్లెలూయా. మరి రెండవ మాట ఏంటంటే, ఈ ఖర్జూర వృక్షము అనేది అది తిన్ననిది అనే మాట ఉంది. అదంట నిటారుగా పెరిగిద్దంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అది తిన్ననిది. మరి ఆ తిన్ననిది అంటే ప్రియ దేవులరా, అది వంకరది కాదు అని అర్థం. తిన్ననిది అంటే దాని అర్థం ఏంటంటే అది యథార్థమైనది అని మనకు అప్లై చేసుకోవాలి ఆ మాట.
తిన్ననిది అంటే చాలామంది మనసులో ఒకటి బయట ఒకటి, మనసులో ఒకటి బయట ఒకటి, లోపల ఒకటి బయట ఒకటి, లోపల ఒకటి బయట ఒకటి, అటువంటి మాటలు చాలామందిలో కనిపిస్తూ ఉంటాయి. లోపల ఒకటి బయటకు ఒకటి మాట్లాడతారు కదండి. అది యథార్థమైందేనా? ఆ వచ్చే మాట యథార్థమైందేనా? కాదు, కాదు, కాదు. ప్రియ దేవులారా, అలాంటి యథార్థత లేనటువంటిది దేవుడు కోరుకోవట్లా. ఏమండి, మనల్ని ఎలా ఉండాలని కోరుకుంటున్నాడు? యథార్థవంతులుగా. తిన్ననిది అంటే ఏంటి దాని అర్థం? యథార్థవంతులుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, యెహెజ్కేలు గ్రంథములో 2వ అధ్యాయము 1వ వచనంలో చూస్తే
నరపుత్రుడా, నీవు చక్కగా నిలువబడుము.
ఎలా నిలబడాలి?
చక్కగా నిలువబడుము.
ఎలా నిలబడాలమ్మా? చక్కగా.
నిలువబడుము.
అంటే ఎలా నిలబడినా పర్వాలేదు అనుకుంటారేమో చాలామంది. ఏమండి, దేవుడు అంటున్నాడు, నువ్వు చక్కగా నిలబడు,
నేను నీతో మాట్లాడవలెనని
నేను నీతో మాట్లాడవలెనని ఆయన నాతో చెప్పాడు.
ఆయన నాతో ఆత్మ నాలోనికి వచ్చి
చూడండి, దేవుడు మనతో మాట్లాడాలి అంటే మనం ఎలా ఉండాలి? చక్కగా నిలబడాలి. దేవునిలో, సంఘములో, భక్తిలో, విశ్వాసములో మనం ఎలా నిలబడాలి? చక్కగా నిలబడాలి. మనం యథార్థంగా ఉండాలి. యథార్థవంతులకు ఆయన ఏ మేలును చేయక మానడు అని బైబిల్లో ఉంది కదా. మనం మేలులు పొందాలి అంటే, దీవెన పొందాలంటే మనం యథార్థంగా ఉండాలి. మనం యథార్థంగా ఉండాలి. ఏమండి, మనం చక్కగా దేవుని సన్నిధిలో నడుచుకోవాలి. మనం చక్కగా భక్తి చేయాలి. మనం చక్కగా మన రక్షణ మనం కొనసాగించుకోవాలి. దేవుని సన్నిధిలో మనం దేవునిలో చక్కగా మనము నిలబడాలి. ప్రైజ్లో హల్లెలూయా. అప్పుడు దేవుడు అనుదినము మనతో మాటలాడి మనల్ని నడిపిస్తాడు ఆయన. హల్లెలూయా. చాలామంది ప్రియ దేవులారా, లోకంలోకి వెళ్తేనేమో లోకంలో ఉన్నట్టుగా జీవిస్తారు, మందిరంలోకి వస్తేనేమో మందిరంలో ఉన్నట్టుగా జీవిస్తారు. అర్థమైందా? లోకంలోకి వెళ్ళిపోతే ఇక లోకమే, అంత లోకమే. మందిరంలోకి వస్తే అంత భక్తే. ఏం జీవితం ఇది? నువ్వు ఎక్కడున్నా ఎవరి కోసం నిలబడాలి? లోకంలో ఉన్నా, మందిరంలో ఉన్నా, ఎక్కడున్నా, ఎక్కడ ఏ స్థలంలో ఉన్నా సరే నువ్వు దేవుని కోసం నిలబడొద్దా? దేవుని బిడ్డగా నిలబడొద్దా? నువ్వు దేవుని కోసం నువ్వు నిలబడొద్దా? ప్రియ దేవుని పిల్లరా, లోకంలో ఉన్నప్పుడు లోకానుసారంగా నిలబడాలా? దేవుని మందిరంలోకి వస్తే దేవుని మందిరంలో ఉన్నట్టుగా జీవించాలా? అది మంచి భక్తి కాదు కదా. అందుకని నువ్వు నా కుమారుడా, నువ్వు చక్కగా నిలబడు. ఆ ఖర్జూర వృక్షం అంట తిన్నగా పెరిగిద్దంట. దేవుని స్తోత్రం కలిగిన గాక. తిన్నగా పెరిగిద్దంట. దేవుని స్తోత్రం కలిగిన గాక. నీతిమంతులు ఖర్జూర వృక్షముల వలె మొవ్వ వేయుదురు. మరి ఖర్జూర వృక్షాలు ఎలా పెరుగుతున్నాయి? వాటిని చూసి మనం నేర్చుకోవద్దా? అవి చక్కగా పెరుగుతున్నాయి, తిన్నగా పెరుగుతున్నాయి. ప్రియా దేవుని పిల్లరా, ఆ తిన్నని మార్గములో మనం కూడా నడవద్దా? ఈ ఖర్జూరపు చెట్టు అది ఎలాంటిది అంటే అది సౌందర్యము గలది. రెండవది అది తిన్నగా ఎదుగుతున్నటువంటి చెట్టు. అది మన జీవితాలు కూడా దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు నీతిమంతులంట ఖర్జూర వృక్షము వలె మొవ్వ వేయుదురు. మన జీవితాలు ఆశీర్వదించబడతాయి, దీవించబడతాయి. ఏమండి, మనం పిల్ల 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 తరాలు కూడా దీవెనకరముగా మారునుగాక. మనం నీతిమంతులుగా ఖర్జూర వృక్షముల వలె ఉందుముగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.